వందలాది మంది, వందలాది మంది నియోజకవర్గం నలుమూలల నుండి, గ్రామ గ్రామం నుండి వచ్చినటువంటి ఓటరు పట్టభద్రులు, విద్యావంతులు, అదేవిధంగా కార్యకర్తలు, ఇతర పెద్దలు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, పత్రికా ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా పేరు పేరున, పేరు పేరున చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను ఎక్కువగా మాట్లాడను, రెండే రెండు మాటలు, ఎందుకంటే పెద్దలు మాట్లాడాలి. రాకేష్ రెడ్డి గారు యువకుడు, మీ తోటి వయసున్న యువకుడు, మంచి విద్యావేత్త, బిట్స్ పిలానీలో మరి పీజీ చేసినటువంటి వ్యక్తి, గోల్డ్ మెడలిస్ట్. అటువంటి వ్యక్తికి మనకు మన కేసీఆర్ గారు ఈ మూడు జిల్లాల ఎమ్మెల్సీ నియోజకవర్గం నుండి పోటీ చేయడానికి వారికి టికెట్ ఇవ్వడం జరిగింది. దయచేసి నేను రెండే మాటలు అన్నా కాబట్టి ఎక్కువ మాట. యువకుడు ఉత్సాహం, థర్డ్ ప్లేస్, థర్డ్ ప్లేస్, తప్పట్లు థర్డ్ ప్లేస్. అందుకోసం ఇది వాస్తవం, అందరికీ తెలిసింది. మీ అందరికీ నాకంటే ఎక్కువ తెలుసు. రోజు మీరు ఫోన్ ముందు పెట్టుకొని what is what మీరు చూస్తూనే ఉన్నారు. So our candidate is the best, ఓకేనా? కాబట్టి తప్పగా రాకేష్ రెడ్డి గారికి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపిద్దాం. మన నియోజకవర్గం 11,500 ఓట్లు ఉన్నాయి, మొత్తం 12 బూతులు ఉన్నాయి. మీ అందరికీ, మన నాయకులందరికీ మండలాల వారీగా ఏ మండలంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఏ గ్రామంలో ఎన్ని ఉన్నాయి, అన్ని కూడా వివరాలు మీ చేతికి ఇచ్చారు. ఈ 3 రోజులు 27వ తారీఖే పోలింగ్, ఇలా 23 అంటే మధ్యాహ్నం మూడే మూడు రోజులు. మీరు ఇల్లు తిరిగి ఊళ్ళో, మీ ఊళ్ళో 20 మంది ఉంటారు, 30, 50, ఎంతమంది ఉంటే అంతమంది ఇల్లు తిరిగి వాళ్ళకి నచ్చ చెప్పి ఓటు అడిగితే తప్పగా మనకే వేస్తారు. ప్రజలకు తెలిసిపోయింది కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేయదని అర్థమైపోయింది. లేకపోతే ఒక పిలుపుతోటి 3-4 వేల మంది అంతా ఓటర్సే, పట్టభద్రులే, పీజీ చదివిన వాళ్ళే, పిహెచ్డి చదివిన వాళ్ళే ఇక్కడికి రావడం జరిగింది. సో మీ అందరికీ నేను ఇక్కడ మీ అందరి ప్రతినిధిగా, మీ తరఫున మాట్లాడే వ్యక్తిగా నేను మీ అందరికీ మనసారా విజ్ఞప్తి చేస్తున్నా. తప్పగా మీ అమూల్యమైన ఓటు వేసి నాయకులందరూ ఎన్నుకున్న వాళ్ళంతా దొంగలంతా పోయినరు, ద్రోహులంతా వెళ్ళిపోయారు.
దొంగలు, ద్రోహులు, పార్టీలు అందరూ వెళ్ళిపోయారు. స్వచ్ఛమైన వాళ్ళే మీరు, స్వచ్ఛమైన వాళ్ళు మీరు. మనం వడపోతాం అనుకంటే వాడే వడపోసి వెళ్ళిపోయారు. అటువంటి వాళ్ళు ఇప్పుడు ఉన్నారు, పట్టుదల వాళ్ళు ఉన్నారు, మంచి కార్యకర్తలు ఉన్నారు, మంచి నాయకులు ఉన్నారు. మీరు ఈ 3 రోజులు కష్టపడితే మన గెలుపు, మన రాకేష్ రెడ్డి గెలుపు తథ్యం. There no doubt at all. Only మన నియోజకవర్గం ఎన్ని ఎక్కువ వేసినాం, మన నియోజకవర్గం మనం ఎన్ని ఎక్కువ ఓట్లు వేసినాం, అదే we have to proof, అంతేనా? కాబట్టి మీరందరూ కనుక నాకు ధైర్యం ఇస్తే వారికి మాట ఇస్తా, చప్పట్ల ద్వారా చెప్పాలి. తప్పగా మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపిద్దామని కోరుతూ ఇప్పుడు మన అభ్యర్థి, ఎమ్మెల్సీ అభ్యర్థి, నేను ఇప్పుడు ముందే మీకు పరిచయం చేసిన యువకుడు, బాగా చదువుకున్న వ్యక్తి, మాట్లాడే కెపాసిటీ ఉన్నటువంటి నాయకుడు శ్రీ రాకేష్ రెడ్డి గారిని మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడమని విజ్ఞప్తి చేస్తున్నాను.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, రెడ్యానాయక్ గారి నాయకత్వం, దయాకర్ రావు గారి నాయకత్వం. డోర్నకల్ పట్టభద్రుల సభకు విచ్చేసినటువంటి నాకు అండగా నిలవడానికి, నన్ను ఆశీర్వదించడానికి, మన బీఆర్ఎస్ గెలుపులో భాగస్వాములు కావడానికి విచ్చేసినటువంటి మొదటగా మా గ్రాడ్యుయేట్ సోదర సోదరి మనులకు, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మాజీ మంత్రివర్యులు, సీనియర్ నాయకులు, మన స్థానిక మాజీ శాసనసభ్యులు పెద్దలు రెడ్యానాయక్ గారు, ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఉద్యమ కిరటం, మాజీ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రివర్యులు, మరి మొన్ననే అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు సింహ స్వప్నంగా మారి రైతుల కోసం తన ఎమ్మెల్యే పదవిని తృణప్రాయంగా వదులుకోవడానికి సిద్ధపడి రాజీనామా పత్రాన్ని ఇచ్చినటువంటి హరీష్ రావు గారు, మాజీ మంత్రివర్యులు, మన వరంగల్ జిల్లా సీనియర్ నాయకులు ఎర్రబెల్లి దయాకర్ రావు గారు, మాజీ మంత్రివర్యులు శాసన మండలి సభ్యురాలు అక్క సత్యవతి రాథోడ్ గారు, బోర్డు శాసనసభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు, మన ఖానాపూర్ నుండి గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి జాన్సన్ నాయక్ గారు, మాజీ శాసనసభ్యులు మహబూబాబాద్ మాజీ శాసనసభ్యులు నాయకులు శంకర్ నాయక్ గారు, పెద్దలు నవీన్ గారు, మహేందర్ రెడ్డి గారు, మన హుజురాబాద్ శాసనసభ్యులు సోదరులు కౌశిక్ రెడ్డి గారు,
దయచేసి మీ అందరికీ.